ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, వీరు చాలా భాగ్యవంతమైన ఆత్మలు, శ్రేష్టమైన ఆత్మలు అని ఆలోచిస్తూ మరి అంటున్నారు. ప్రతి కర్మలో స్వయాన్ని భగవంతుని యొక్క భాగ్యవంతమైన పిల్లలుగా అనుభవం చేసుకుంటున్నారా లేదా అని బాబా. ఎందుకంటే మీరు చాలా భాగ్యశాల ఆత్మలు కదా అని అంటున్నారనమాట బాబా. మరి భాగ్యవంతులు అనడానికి ఎలాంటి గుర్తులున్నాయి అని చెప్తున్నారు బాబా. అంటే మీరు భాగ్యశాల ఆత్మలు కదా, మీలో ఈ యొక్క గుర్తులున్నాయా అని అడుగుతున్నారు. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ప్రతి కర్మలో స్వయాన్ని భగవంతుని యొక్క భాగ్యవంతమైన పిల్లలుగా అనుభవం చేసుకుంటున్నారని స్వయాన్ని అడగండి. భాగ్యం అనేది మీ వారసత్వము. వారసత్వం ఎవరికీ లభించకుండా ఉండదు. భాగ్యాన్ని వారసత్వ రూపంలో అనుభవం చేసుకుంటున్నారా లేదా శ్రమ చేయవలసి వస్తుందా? వారసత్వం సహజంగానే లభిస్తుంది, శ్రమ పడాల్సిన అవసరము ఉండదు. లౌకికంలో కూడా తండ్రి యొక్క ఖజానాపై, వారసత్వంపై పిల్లలకు స్వతహాగానే అధికారం ఉంటుంది కదా. మరియు తండ్రి యొక్క వారసత్వం లభించింది అనే సంతోషం కూడా ఉంటుంది. ఈ విధంగా భాగ్యం యొక్క సంతోషం ఉంటుందా లేక ఎక్కుతూ దిగుతూ ఉంటున్నారా అని బాబా అంటున్నారు. ఆ నశలో అలాంటి స్థితి తయారు చేసుకున్నారా లేదా అని బాబా అంటున్నారు. అవినాశి వారసత్వం లభిస్తుందంటే ఎంత సంతోషంగా ఉండాలి. ఒక్క జన్మ ఏమిటి, అనేక జన్మల భాగ్యం మీ యొక్క జన్మసిద్ధ అధికారం. ఇలా నిత్యంతో వర్ణన చేస్తున్నారా బాబా అడుగుతున్నారు. సదా భాగ్యం యొక్క మెరుపు ప్రత్యక్ష రూపంలో ఇతరులకి కనిపించాలి. భాగ్యవంతులైన పిల్లల గుర్తు భాగ్యవాన్ ఆత్మ సదా ఒడిలో పాలింపబడుతుంది.
ఉయ్యాలలో ఊగుతుంది, మట్టిలో పాదం పెట్టదు, ఎప్పుడు పాదం మురికి అవ్వదు. అంటే ఏ పాదం? బుద్ధి రూపి పాదం. మీ పాదం ఎప్పుడు మురికిగా అవ్వదు అంటే మీ బుద్ధి ఎప్పుడు మురికిలో ఉండదు అంటున్నారు. ప్రపంచంలో భాగ్యవంతులైన పిల్లలు తేవాచలపై నడుస్తారు. మరియు మీరు బుద్ధి రూపు పాదం ద్వారా సదా చింతకు బదులు పరిస్థితుల ప్రపంచంలో ఉంటారు అని బాబా అంటున్నారు. బుద్ధి, మనసు బుద్ధికి సంబంధించింది చెప్తున్నారు బాబా అక్కడ. బుద్ధి రూపు పాదం ఎక్కడుంటుంది మంది? పరిస్థితుల ప్రపంచంలో ఉంటారు మీరు అంటున్నారు. ఈ పాత మట్టి ప్రపంచంలో బుద్ధి రూపు పాదం పెట్టరు, అంటే బుద్ధిని మురికిగా చేసుకోరు. ఈ పాత సంస్కారాలు, పాత ప్రపంచం, పాత సంబంధికులు, వీటన్నిటి నుంచి మీ బుద్ధి రూపిని, మీ బుద్ధి రూపి పాదాన్ని మురికిగా చేసుకోరు అంటున్నారు. భాగ్యవంతులు మట్టి బొమ్మలతో ఆడుకోరు, సదా రత్నాలతో ఆడుకుంటారు. భాగ్యవంతులు సదా సంపన్నంగా ఉంటారు. అందువలన ఇచ్చ మాత్రం అవిద్య స్థితిలో ఉంటారు. కోరిక అనేది తెలియని వారుగా ఉంటారు. ఎందుకు? సంపన్నంగా ఉంటారు, స్వయం సంపన్నంగా ఉంటారు. స్వయం అవినాశి సంపాదనతో నిండుగా ఉండడం అన్నమాట. ఏ సంపాదన? శాంతి, ప్రేమ, శక్తి, పవిత్రత, జ్ఞానం, సుఖం, ఆనందం, ఇవన్నీ అవినాశి ఖజానాలే కదా. ఇదే బాబా నుంచి మనకు వచ్చే వారసత్వం. బాబా వారసత్వానికి అధికారులు అంటే ఇవే. ఈ ఖజానాలకు అధికారులు మనం అవుతాం. అందుకే మన బుద్ధి రూపీ పాదం ఏంటి? మురికిగా, మట్టిలో మురికిగా చేసుకోరు అని బాబా అంటున్నారు. ఎందుకు? సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. అది బాబా అంటున్నారనమాట. ఎందుకంటే మీరు జ్ఞానరత్నాలతో భాగ్యవంతులు, సదా సంపన్నంగా ఉంటారు. అందువల్ల నిత్యం మాత్రం అవిద్య స్థితిలో ఉంటారు. ఏ కోరిక ఉండదు, ఇంకా స్వయమే సంతోషంగా ఉంటారు, సంపన్నంగా అయ్యి ఖజానాలతో. ఇంకేం కోరుకుంటుంది? ఉండదు కదా. అంటే భాగ్యవాన్ ఆత్మ సదా మహాదాన్ని పుణ్యాత్మగా అయ్యి ఇతరుల భాగ్యం కూడా తయారు చేస్తుంది. భాగ్యవాన్ ఆత్మ సదా కిరీటం, తిలకం మరి సింహాసనాధికారిగా ఉంటుంది. పవిత్రత యొక్క కిరీటం, రాజ్య తిలకం, సింహాసనాధికారిగా ఉంటుంది ఎప్పుడు.
ఆత్మ స్థితిలో ఉండడం అన్నమాట. భాగ్యవాన్ ఆత్మ ఎంత భాగ్యాధికారియో అంత త్యాగి ఆత్మగా కూడా ఉంటుంది. భాగ్యానికి గుర్తు త్యాగం. త్యాగం భాగ్యం స్పష్టం చేస్తుంది. త్యాగం చేస్తే కదా భాగ్యం వస్తుంది. ఏమీ త్యాగం చేయకుంటే ఏమీ రాదు కదా. భాగ్యవాన్ ఆత్మ సదా భగవంతుని సమానంగా నిరాకారి, నిరహంకారి మరియు నిర్వికారి ఈ మూడు విశేషతలతో నిండుగా ఉంటుంది. ఈ అన్ని గుర్తులు మీలో అనుభవం చేసుకుంటున్నారా? భాగ్యవాన్ ఆత్మల లిస్టులో అయితే ఉన్నారు కదా అని బాబా అడుగుతున్నారు. మరి ఈ విధంగా ఇవన్నీ గుర్తులు మనలో అనుభవం చేసుకుంటే భాగ్యవాన్ ఆత్మల యొక్క లిస్ట్లో ఉన్నట్టు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.